Good morning to friends, welcome back to my channel. పల్లి చట్నీ బోరు కొడితే ఒక్కసారి ఇలా టమాటా చట్నీ చేసుకోండి, బండి మీద చేసినట్టు ఉంటుందండి. మీకు కొద్దిగా వాటర్ కావాలంటే వాటర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి ఈ చట్నీ ప్రొసీజర్ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం రండి. ఫస్ట్ ఈ చట్నీ కోసం ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయిలో 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీ కారానికి తగ్గట్టుగా నేను 5 నుంచి 6 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. జస్ట్ సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 5 నుంచి 6 తెల్లబాయలు ఇలా తొక్కు తీసి వేసుకోండి. జస్ట్ ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక్క ఆనియన్ అండి, సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఒక్క 4 టమాటాలండి, ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, సిమ్లో పెట్టుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు బాగా మగ్గించుకుందామండి. మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకుందాం. చూడండి, బాగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. మగ్గిపోయాక జస్ట్ ఒక హాఫ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి పీసెస్ అండి, సన్న సన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాము. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ప్రస్తుతానికైతే నా దగ్గర కొత్తిమీర లేదండి. ఎక్కువసేపు అవసరం లేదండి. ఈ కొబ్బరి కరివేపాకు వేసుకున్న జస్ట్ ఒక 20 సెకండ్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వాలండి ఫస్ట్. చూడండి, బాగా చల్లారిపోయింది. మిక్సీలో వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చట్నీకి సరిపడినంత వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందామండి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, 2 తెల్లబాయలు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీ దోశలోకి చాలా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా పల్లీ చట్నీ బోరు కొడితే ఇలా ఒక్కసారి సింపుల్గా చేసుకోండి. ఇడ్లీలోకి దోశలోకి సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thanks for watching the video.